Hello friends, welcome back to our channel. యుక్రెయిన్లోని కీవ్లోని ఒక భారతీయ ఫార్మాస్యూటికల్ కంపెనీ గోడౌన్ని రష్యా క్షిపణి ఢీకొట్టిందని భారతదేశంలోని యుక్రెయిన్ దేశ రాయబార కార్యాలయం ఆరోపించింది. భారతదేశంతో ప్రత్యేక స్నేహం ఉందని చెబుతూనే రష్యా యుక్రెయిన్లోని భారతీయ వ్యాపారాలను ఉద్దేశపూర్వకంగా లక్ష్యంగా చేసుకుంటుందని ఆరోపించింది. ధ్వంసమైన గిడ్డంగి యుక్రెయిన్లోని అతిపెద్ద ఫార్మా కంపెనీల్లో ఒకటైన కుసుమ్ అనే ఫార్మాస్యూటికల్ కంపెనీకి చెందినది. నివేదికల ప్రకారం కుసుమ్ హెల్త్ కేర్ మానవతా ప్రయోజనాల కోసం ఉపయోగించే అవసరమైన వైద్య సామాగ్రి నిల్వ చేసింది. ఈ కంపెనీ భారతీయ వ్యాపారవేత్త రాజీవ్ గుప్తా యాజమాన్యంలో ఉంది. ఈరోజు యుక్రెయిన్లోని భారతీయ ఔషధ సంస్థ కుసుమ్ గిడ్డంగిని రష్యా క్షిపణి ఢీకొట్టింది. భారతదేశంతో తమది ప్రత్యేక స్నేహమని చెప్పుకుంటూనే మాస్కో ఉద్దేశపూర్వకంగా భారతీయ వ్యాపారాలను లక్ష్యంగా చేసుకుంది. పిల్లలు, వృద్ధుల కోసం ఉద్దేశించిన మందులను నాశనం చేస్తోందని యుక్రెయిన్ రాయబార కార్యాలయం ఎక్స్లో తెలిపింది. మరి దీనిపై భారత ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. మరోవైపు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అధికారిక కార్లలోని లిమోజిన్ లగ్జరీ కారులో పేలుడు సంభవించింది. దీంతో ఆయనపై హత్యాయత్నం జరిగిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సమీపంలోనే ఓ వీధిలో జరిగిన ఈ సంఘటనలో ఎవ్వరూ గాయపడలేదు. పేలుడు సంభవించిన వెంటనే మంటలు చెలరేగాయి. ఈ పేలుడు కారణాలపై క్రెమ్లిన్ దర్యాప్తు చేస్తోంది. ఈ కారు విలువ మూడు లక్షల యాభై ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు డాలర్లు, అంటే సుమారు మూడు కోట్లు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం ఈ కారు ఇంజన్ నుంచి మొదట మంటలు వచ్చాయి. ఆ తర్వాత కారులోని ఇతర భాగాలకు వ్యాపించాయి. అక్కడికి సమీపంలోని రెస్టారెంట్ సిబ్బంది మంటలను ఆర్పేందుకు ప్రయత్నించారు. ఇదిలా ఉంటే రెండో ప్రపంచ యుద్ధంలో నాజీ జర్మనీపై విజయానికి గుర్తుగా రష్యా ఏటా విక్టరీ డే వేడుకలు నిర్వహిస్తోంది. ఈ ఏడాది మే తొమ్మిది మాస్కోలోని రెడ్ స్క్వేర్లో పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ విక్టరీ డే వేడుకలకు పలు దేశాధినేతలకు ఆహ్వానాలు పంపింది రష్యా. ముఖ్యంగా భారతదేశానికి సైతం ఆహ్వానం పంపినట్లు రష్యా తెలిపింది. అయితే భారత్ నుంచి ఇప్పటివరకు ఎలాంటి సమాధానం రాలేదని రష్యా అధ్యక్ష కార్యాలయం వెల్లడించింది. ఇప్పటికే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ హాజరవుతున్నట్లు ప్రకటించినట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ అంశంపై భారత విదేశాంగ శాఖ స్పందించింది. మే తొమ్మిదిన మాస్కోలో జరగనున్న విజయ దివస్ మే తొమ్మిదిన మాస్కోలో జరగనున్న విజయ దినోత్సవ వేడుకలకు హాజరు కావడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నుంచి ఆహ్వానం అందిందని విదేశాంగ మంత్రిత్వ శాఖ గురువారం ధృవీకరించింది. ఈ వేడుకలో పాల్గొనే అంశంపై త్వరలో నిర్ణయాన్ని ప్రకటిస్తామని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉందని రష్యా అధికారిక వార్తా సంస్థ తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.